ఇది సాధారణ అడవి కాదు. ఇది దేవుని సన్నిధి ప్రతిఫలించే అద్భుత ప్రపంచం. ఎస్తేరు అడుగులు ఇప్పుడు ప్రారంభమయ్యాయి. బాధతో అడుగుపెట్టిన ఎస్తేరు వెలుగు ఆమెను ఆహ్వానించింది. ప్రతి అడుగు ఆమెకు కొత్త ఆశను ఇచ్చింది. ప్రకృతి ఆమెకు మౌనం పలుకుతూ సాంత్వన ఇచ్చింది. ఆ అడవి ఎస్తేరు బాధను మాట్లాడకుండా అర్థం చేసుకుంది. వెలుగు చెట్లలో ప్రవహిస్తూ ఆమెను హత్తుకుంది. ప్రతి చెట్టు ఆమెకు ఆశ నింపింది. అప్పుడు వెలుగులో నుంచి దేవదూత ప్రత్యక్షమైంది. గుండెను గాయపరిచిన బాధలకు ప్రకృతిలో వెలుగుగా మారిన సాంత్వన ఇచ్చింది. ఎస్తేరు హృదయం సాంత్వనతో నిండింది. ఎస్తేరు కన్నీళ్లు వెలుగుగా మారాయి. ఆప్యాయ దేవదూత ఆమెను చేరి ప్రతి క్షణాన్ని ఆశతో నింపింది. మహిమాత్మ వెలుగు ఆమె చుట్టూ వ్యాపించింది. అది అడవి కాదు, దేవుని కృపతో నిండిన లోకం. ప్రతి చెట్టు, ప్రతి వెలుగు అందరిది ఆశతో, శాంతితో నిండి ఉంది. పరిసరాలు పరిపూర్ణమైన పవిత్రతను ప్రతిబింబించాయి. ఎస్తేరు అడుగులు బాధతో మొదలయ్యాయి, కానీ దేవుని కృపలో వెలుగుతో ముగిశాయి. దేవుడు ఎస్తేరు కన్నీళ్లను చూస్తాడు, ఆ నొప్పిని అర్థం చేసుకుంటాడు. వెలుగు ఆమె ప్రతి అడుగులో ప్రవహిస్తుంది మరియు ఆ కన్నీళ్లనే వెలుగుగా మార్చి ఆమెకు కొత్త మార్గం చూపిస్తాడు. ఎస్తేరు, నీ ఒంటరిగా లేవు. దేవుడు నీతోనే ఉన్నాడు. ఈ ప్రేమ, ఈ కృప, ఈ ఆశ ఎల్లప్పుడూ నీతోనే ఉంటుంది. నా స్టోరీ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అందరికీ ధన్యవాదాలు.